కానీ అలా ఏదో ఒకటి పెట్టేసి
ఓకేనా?
ఉండు ఉండు రోషన్ గారు.
రైట్.
ఓకేనా? అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యత్వ నమోదు ప్రక్రియ ఉన్న సెప్టెంబర్ 2వ తేదీన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి, అదేవిధంగా జాతీయ బీజేపీ అధ్యక్షులు జేపీ నడ్డా గారి ఆధ్వర్యంలో మొదలు పెట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మొట్టమొదటి సభ్యుడిగా ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు 10:30 గంటలకు సభ్యత్వం తీసుకొని ఆంధ్రప్రదేశ్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. 11 గంటలకు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కడప జిల్లా ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరుగుతుంది. కార్యక్రమానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, భారతీయ జనతా పార్టీ పెద్దలు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రపంచంలో అతి పెద్ద రాజకీయ పార్టీ, దాదాపు 18 కోట్ల సభ్యులు గల రాజకీయ పార్టీ, ఏకైక రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. దీనికి దరిదాపుల్లో ఏ రాజకీయ పార్టీ కూడా లేదు. చైనా కమ్యూనిస్టు పార్టీ 8 కోట్ల సభ్యత్వంతో మొట్టమొదట అతిపెద్ద రాజకీయ పార్టీగా ఉన్న సందర్భంలో 2014లో 11 కోట్ల మందితో ఆ రికార్డును బద్దలు కొట్టి భారతీయ జనతా పార్టీ అతిపెద్ద ఎక్కువ సభ్యులు గల రాజకీయ పార్టీగా అవతరించింది. అదేవిధంగా 2019లో 18 కోట్ల సభ్యులతో ఇంకా ప్రపంచంలో ఎవరు దరిదాపులకు రాని, ఢీకొట్టలేని పరిస్థితిలో సభ్యులను భారతీయ జనతా పార్టీలో చేర్చుకోవడం జరిగింది. ఈ సభ్యత్వం అంతా కూడా ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి రద్దు అవుతున్న సందర్భంలో ఈరోజు అందరం కూడా మళ్ళీ సభ్యులుగా చేరాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మాకుండే రాజ్యాంగ పరిధిలో భారతీయ జనతా పార్టీకి ఉండే పరిస్థితిలో ప్రతి 6 సంవత్సరాలకు ప్రతి సభ్యుడు కొత్తగా రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా 2వ తేదీ నుంచి సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభం చేయడం జరిగింది. ఏదైతే 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా సభ్యులుగా నమోదు అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారు మొదటి సభ్యుడిగా చేరడం, ఇక కడప జిల్లాలో కూడా మనం ప్రారంభించుకోవడం ఈరోజు చాలా సంతోషదాయకం. భారతీయ జనతా పార్టీకి కడప జిల్లాలో ఒక ఎమ్మెల్యే ఉన్నారు. అదేవిధంగా బద్వేల్లో కూడా దాదాపు 72,000 ఓట్ల రావడం జరిగింది భారతీయ జనతా పార్టీకి, రోషన్న గారికి. ఇంకా జిల్లాలో అనేక ప్రాంతాల్లో భారతీయ జనతా పార్టీ విస్తరించింది. ఇప్పుడు ప్రతి బూత్లో భారతీయ జనతా పార్టీ సభ్యులను చేర్చుకొని జిల్లాలో ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీని తయారు చేయాలనే సంకల్పంతో ఈరోజు ఇంతమంది పెద్ద కార్యకర్తలు, నాయకులు హాజరు కావడం జరిగింది. కాబట్టి సెప్టెంబర్ 25 వరకు ఈ సభ్యత కార్యక్రమం మొదటి విడతగా జరుగుతుంది. సెప్టెంబర్ 25 వరకు. రెండో విడతగా అక్టోబర్ 1 నుంచి 15 వరకు మరి రెండవ దఫా కూడా సభ్యత్వ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ సభ్యులుగా చేరి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేస్తేనే వికసిత్ భారత్ లక్ష్యం నెరవేరుతుందని చెప్పేసి ఒక నినాదం ఇవ్వడం జరిగింది నరేంద్ర మోడీ గారు. బలమైన భాజపా, వికసిత్ భారత్. గతంలో 2014లో కూడా సభ్యత్వం చేసే సందర్భంలో ఒక నినాదం ఇచ్చారు, బలమైన భాజపా బలమైన భారత్. ఇప్పుడు బలమైన భాజపా వికసిత్ భారత్ అనే లక్ష్యంతో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా పెద్ద ఎత్తున చేరి భారతదేశాన్ని బలోపేతం చేసే విధంగా, ఎందుకంటే ఒక విలక్షణమైన, ఒక సిద్ధాంతపరమైన, ఒక జాతీయ భావం కలిగిన, ఒక దేశభక్తి ఉన్న కార్యకర్తలతో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి అందరూ కూడా ఇటువంటి కార్యకర్తల ఘనమున్న భారతీయ జనతా పార్టీ బలంగా ఉంటేనే ఈరోజు ప్రపంచంలో భారతదేశం 2047 కల్లా ఒక వికసిత్ భారత్గా, ఒక అగ్రగామి దేశంగా తయారవుతుంది అనేది భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరి ఆలోచన. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, గతంలో చైనా వాళ్ళు మన భూభాగాన్ని ఆక్రమించుకోవాలని చూసేవాళ్ళు. అంటే ఒక బలహీనమైన నాయకత్వం ఈ దేశంలో పరిపాలన చేస్తే ఏం జరిగేదో గతంలో చూసాం. పాకిస్తాన్ వాళ్ళు విచ్చలవిడిగా ఇక్కడ ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి మన దేశ నడిబొడ్డులో బాంబులు పేల్చే పరిస్థితి మనం చూసాం. శ్రీలంక వాడు కూడా మన సముద్ర భాగం లేకొచ్చి వారు చేపలు పట్టి మన వాళ్ళు వెళ్తే అరెస్ట్ చేసి చాలా ఘోరంగా ప్రవర్తించే పరిస్థితి. ఇటువైపు చైనా. ఈరోజు భారతదేశంలో ప్రతి భారతీయుడు ఎక్కడికి వెళ్ళినా, ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా కాలర్ ఎగరేసుకొని నేను ఇండియన్, I'm Indian అనే చెప్పే పరిస్థితి మన నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి దేశభక్తి, ఒక జాతీయవాదం, భారతదేశం అభివృద్ధి చెందాలా, అగ్రగామి రాజ్యంగా తయారాలనే సంకల్పంతో పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీలో చేరాలని చెప్పి ప్రతి ఒక్కరికి, జిల్లా ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. న్యూట్రల్గా ఉండే, తటస్థంగా ఉండే అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలని చెప్పి ప్రజలందరినీ నేను వేడుకుంటా ఉన్నా. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి బూత్లో భారతీయ జనతా పార్టీ సభ్యులను చేర్చుకొని జిల్లాలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున పాల్గొని ఇంకా ప్రజలకు సేవ చేసే విధంగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుందని తెలియజేస్తూ ఈరోజు.